కాబట్టి కాలభైరవుడికి అష్టభుజుడు ఆయన, షష్భుజుడు, అష్టభుజుడు, ద్విభుజుడు కూడా అంటారు ఆయన. కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటంటే సూర్యోదయం కల్లా ఆ మొత్తం ఈ యొక్క ఈశ్వరుడు ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా ప్రతి చోట తిరిగి వచ్చేస్తాడు. కేదార్నాథ్ మొదలుపెట్టి రామేశ్వరం వరకు టక్కున తిరిగి వచ్చేసి శివుని దగ్గర కూర్చుంటాడు, కైలాసంలో కూర్చుంటాడు. అన్ని కరెక్ట్గా ఉన్నాయా, కరెక్ట్గా అవుతున్నాయా, ఆయన కాలపురుషుడిగా కంటే వేగంగా ప్రయాణం చేసేటువంటి కాలభైరవుడు. కాబట్టి ఆయన ప్రసన్నత చేసుకోవడం వల్ల మనకి అష్టైశ్వర ముఖ్యంగా శత్రునాశనాన్ని కలిగిస్తాడు. మనం అరిషడ్ వర్గాలు నాశనం చేసే అవకాశం అంటే శత్రువులు అంటే బయట వాళ్ళు వేరే శత్రువులు, లోపల ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు ఉంటాయి, వాటిని నాశనం చేయగలిగేటువంటి శక్తిని కలిగిస్తాడు కాలభైరవుడు.
శత్రునాశనం. లోపల.
అందుకే కాలభైరవుని ముందుగా పూజిస్తే అటువంటి కాలభైరవుని వికృతాకారంగా స్వామి ఆయన భయంకరంగా ఉంటాడు. ఆయన పెద్దగా కొద్దిగా ఆయన పూజలన్నీ కూడా వేరే ఉంటాయి. ఢమ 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 మృదంగ తుంగన అనేటువంటి ఆయన మంత్రాలు కదా అవన్నీ. అంటే ఆయన నువ్వు పాడే శివుని పాట తన్వేస్తుందో ఆయన ఆ ప్రసన్నుడైపోతాడు. మనకి పాటలతోనే ప్రసన్నుడైపోతాడు, గానముతోనే ప్రసన్నుడైపోతాడు, నామస్మరణతోనే ప్రసన్నుడైపోతాడు. పూజలు కూడా అడుగుడు ఆయన. కానీ ఇలా చేస్తే ఎంత ప్రసన్నుడైతే నువ్వు భక్తిగా పూజిస్తే ఎంత ప్రసన్నుడవుతాడు. కాబట్టి కాలభైరవుడిని మనం ఎంతగా మనం పూజ చేయగలిగితే, ఎంత ఆయన ఆరాధన చేయగలిగితే తప్పకుండా శివుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుకున్నట్టే. అంటే మనకి ఆయన పెట్టే ఉగ్రహాన్ని కొంత పెడతారు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ రకమైనటువంటి పదార్థాలు పెడతారు. ఇప్పుడు ఉత్తర భారత దొరికే పదార్థం మన దొరకవు, వాళ్ళు రొట్టెలు పెడతారు. మన రొట్టెలు మనం పెట్టంగా కాబట్టి మనం పెట్టేటువంటి మన వాళ్ళు పూరీలు పాయసం పెడతారు. మనం పూరీలు పాయసం మనం పెట్టాం. మనం అంతా అన్నము, ఇదే పంచభక్ష పరమాన్నాలు ఏవైనా సరే. కానీ ఇక్కడ ఏంటంటే కొద్దిగా అమ్మవారికి మనము నవరాత్రులు దుర్గమ్మ వారు పెడుతుంటాం, కారమైనటువంటి పదార్థాలు కొన్ని పెడుతుంటాం, ఉగ్రాడి లాంటిది. తర్వాత మనకి ఇక్కడ స్వామివారికి అన్ని రకాల కూరగాయలు కలిపినటువంటి ఒక పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయడం. తర్వాత గుడాన్నం, ఈయన కూడా గుడాన్న ప్రియుడు, ఈయన కూడా పెట్టడం. తర్వాత మనకు సాబ్దానం ఉంటుంది కదా మనకి, వాటిని ఏమంటారు తెలుగులో, సగ్గుబియ్య పాయసం కూడా ఆయనకి చాలా ఇష్టమైంది.
సగ్గుబియ్యం.
ఇటువంటి పదార్థాలు పెట్టడం వల్ల ఆరోగ్యవంతమైనటువంటి పదార్థాలు ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టమని కాదు, ఈ సమయంలో ఆరోగ్యవంతమైన పదార్థాలు పెట్టడం వల్ల అవి తినడం వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యం పొందడానికి ఇవి పెట్టమని చెప్పారు తప్ప భగవంతుడికి ఇష్టాయిష్టాలు ఏం లేవు. మాంసం తిన్నాడు ఆయన, మద్యపానం చేయించాడు, మాంసం తిన్నాడు, ఎవరు దత్తాత్రేయ స్వామి, ఇవన్నీ తిన్నాడు కదా. కానీ తినడం వల్ల ఏం జరుగుతుంది, ఎక్కడ నీవు నీ యొక్క మతి భ్రమణ కలుగుతుందో చూపించారు భగవంతుడు. ఇక్కడ వీళ్ళంతే, ఒరే నువ్వు ఏది పెడుతున్నావో అది నీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు ఏదైతే శుభాన్ని పొందాలనుకుంటున్నావో దాన్ని మాత్రమే ఆచరించని చెప్పడం ఉద్దేశమే భగవంతుడికి పెట్టే నివేదన తప్ప ఆయన ఏదో ఇష్టమైన తింటాడని కాదు. ఆయన పేరు చెప్పుకుని మంత్రణం కోసం మాత్రమే అన్న విషయాన్ని గమనిస్తే మంచిది.